నయా పైసా ఇవ్వలే. ఇవ్వకుండా రాష్ట్రం రాష్ట్రంకి సౌత్ తల్లి ప్రేమ చూపిస్తున్నారు. ఈ మన రాష్ట్రంలో ఉన్న పెద్దలు, విద్యార్థులు అందరూ.
ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి పిలుపు మేరకు ఇక్కడ పిసిసి అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు, జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేరడం జరుగుతుంది. జిఎస్టీ వేస్తూ ఖాళీ చిన్న పేద పిల్లలు పెన్సిల్ మీద, చాక్మార్ మీద జిఎస్టీ వేసినటువంటి ఈ అసమర్థ బీజేపీ ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇవాళ పేదలు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే దృక్పథంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుకెళ్లి మనం రాబో కాలంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. కాబట్టి ఇలా ఆలోచించి ప్రజలందరూ కూడా మేము ప్రజలు ఓట్లేస్తుర్రు, మేము గెలుస్తున్నాం, ప్రజలకు జిఎస్టీ వేయాలి, పన్నులు వసూలు చేయాలి, ప్రతి దాని మీద జిఎస్టీ వేసుకుంటూ డబ్బులు దండుకుంటూ ఈ గుజరాత్ అదానీ అంబానీలకు దోషి పెట్టడం జరుగుతుంది. దీని అందరూ కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. మన నియో మన తెలంగాణలో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులను గెలిపిస్తే ఇవాళ జీరో బడ్జెట్ మన తెలంగాణకి ఇవ్వడం జరిగింది. గతంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చెప్పడం జరిగింది, కోరుట్లలో గాడిద గుడ్డు చూపిస్తుర్రు ఇక్కడ మనకు, అయినా కూడా ప్రజలు ఓట్లు వేయడం జరుగుతుంది. వాళ్ళని ఎనిమిది మంది ఎంపీలను గెలపని గెలిపించడం జరిగింది. కానీ ఇవాళ ఒక్క ఎంపీ కూడా ఏం మాట్లాడడం లేదు. మీరు ఎనిమిది మంది పోయి అక్కడ ఇదే ఆంధ్రాలకేమో డబ్బులు ఇస్తున్నారు, మన తెలంగాణకేమో డబ్బులు ఇవ్వడం లేదు. అదే మన విభజన హామీలు, తెలంగాణ విభజన హామీలను కూడా వీళ్ళు పట్టించుకోవడం లేదు ఈ నరేంద్ర మోడీ గారు. కాబట్టి వాళ్ళు ఏమంటే దేవుని పేరు చెప్పి మాకు ఓట్లు.
మన జిల్లా జగిత్యాల జిల్లా అంటే జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు అంటే జగిత్యాల జిల్లా. మన మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పట ఏదైతే కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్ర తెలంగాణ ప్రజలకు బడ్జెట్ లోపల చూపెట్టిన వివక్ష కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ మరి ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా వివిధ హోదాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, మా కోరుట్ల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కృష్ణారావు గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి అటు ధర్మపురి కానీ కోరుట్ల కానీ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా మహిళా సోదరి మనందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా పాత్రికేయ మిత్రులకు ఒకసారి దయచేసి ఎక్కువ టైం తీసుకోకుండా ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి వారి పార్టీలో అంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉంటాడు. అదేవిధంగా పూర్వ కరీంనగర్ జిల్లా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కరీంనగర్ ఎంపీగా కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ఉంటాడు. అంటే ఈ రాష్ట్రానికి ఇద్దరు కేంద్ర మంత్రిగా మంత్రులుగా ఉండి మన రాష్ట్రానికి ఒక పైసా రాదు. మన రాష్ట్రాన్ని ఆదుకునే పరిస్థితులు కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మాట్లాడరు, ఒకటే మాట మాట్లాడతారు. మనమందరం పొద్దున్నేసే దేవుని దండం పెట్టుకుంటాం కదా, ఆ దేవుని పేరు చెప్తారు తప్ప ఒక్క రూపాయి పేదవాళ్లకు ఇచ్చిన మాట ఏది కూడా అమలు చేసే విధంగా ఈ నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఏది కూడా అమలు చేయలేదు. ఆ రోజు మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో ఉన్నటువంటి బయట దేశంలో ఉన్నటువంటి మన దేశంలో నల్లధనాన్ని పట్టుకొస్తా, నిరుద్యోగ యువకులందరికీ ఉద్యోగాలు ఇస్తా, కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతి అకౌంట్లో పేదవాళ్ళ అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తా, అందరి విధ అన్ని విధాలు ఆదుకుంటా అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాట్లాడిండు. ఈరోజు ఏం మాట్లాడుతాడు? మన ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ ప్రజలకు ఏ ఒక్కరు విషయంలో కూడా అండగా ఉండకుండా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో పట్ల ఏదైతే కేంద్ర తెలంగాణ విభజనలో ఇచ్చినటువంటి మాట కూడా ఇప్పటివరకు అమలు కానిటువంటి దుస్థితి ఇవాళ భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమంటారంటే, ఏమైనా ఎన్నికలు వచ్చినా ఇంకేదైనా అవకాశం వస్తే ఆ దేవుడు రాముని పేరు చెప్దాం, ఇంకేదైనా దేవుని పేరు చెప్దామన్న తప్ప పేదవాళ్ళకి ఎక్కడ కూడా అండగా ఉన్నటువంటి దాఖలాలు లేవనే విషయాన్ని సందర్భంగా మనవి చేసుకుంటూ మరొక్కసారి ఈరోజు నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్దల జీవన్ రెడ్డి గారు ఒక మాట పిలుపునియంగానే పిసిసి అధ్యక్షుల యొక్క ఆలోచన పరంగా ఈ రోజు జిల్లాలో అమలు చేసే విధంగా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఎండలు లెక్క చేయకుండా వచ్చినటువంటి ప్రతి ఒక్క మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
అత్యధిక ఆదాయాన్ని సమకూరుస్తున్నటువంటి ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఐదు శాతం జీడిపిని సమకూరుస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రాంతానికి చెందిన అభివృద్ధి పనులకు సంబంధించి జీరో బడ్జెట్ అంటే సాధారణంగా కల్పించేటువంటి యొక్క గ్రాంట్స్ తప్ప ప్రత్యేకంగా ఏదైతే ఏ విధమైనటువంటి నిధులు కేటాయింపు చేయలేకపోవడం పట్ల వీళ్ళ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతుందో వీళ్ళ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ధర్మపురి శాసనసభ్యులైనటువంటి మిత్రులు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో ఏదైతుందో మరి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం, ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి మిత్రులు జువ్వాడి కృష్ణారావు గారు కానివ్వండి, ఇలా మా మహిళా కాంగ్రెస్ నాయకురాలే కానివ్వండి, మా ముఖ్యంగా యువజన కాంగ్రెస్ మిత్రులు, సహోదరులు, అల్పసంఖ్యాక వర్గాల వారని చెప్పంటున్నాను. ఇవాళ ఇతర వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ నాయకులు ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని తెలపడం అనేది ఇది ఒక విధంగా భారత ప్రభుత్వం ఎన్డీఏ మోడీ గారికి కళ్ళు తెరిపించడానికి అని చెప్పి మనం చెప్తాం చెప్పండి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏమాత్రం భేషజాలకు పోకుండా, సాధారణంగా ప్రత్యర్థి రాజకీయ పార్టీ అంటే మన విజ్ఞప్తులు నివేదించడానికి కొద్దిగా వెనుక ముందు అవుతాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏమాత్రం భేషజాలకు పోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రగతి ప్రధానమైన భావనతో ఏదైతుందో లక్ష అరవై వేల కోట్ల మరి నిధులు సమకూర్చబడే విధంగా వివిధ ప్రాజెక్టులు సమకూర్చడం జరిగిందని చెప్పండి. ఇవాళ భారత ప్రధాని మోడీ గారు ఏమనంటే నమో గంగామి, ఇలా గంగా నదిని ప్రక్షాళన చేయటం మంచి కార్యక్రమం అని చెప్పండి. దానికి అనుగుణంగా మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఒక మూసీ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టబడ్డట్టయితే కేవలం హైదరాబాద్ నగరానికి పరిమితం కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలకు అంతటికి కూడా మనకు త్రాగునీరు, సాగునీటి కొరకు వినియోగపడుతుందనే భావనతో ప్రతిపాదన సమర్పిస్తే మరి దానికి సంబంధించిన నిధులు సమకూర్చులు శూన్యమని చెప్పంటారు. ఇది త్రిబుల్ ఆర్ రీజనల్ రింగ్ రోడే కానివ్వండి చెప్పంటు నేను. వీళ్ళ మెట్రో రైల్ ఆనాడు యూపీఏ ప్రభుత్వ పెద్దలు జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉండగా పట్టణాభివృద్ధి శాఖ మంత్రులుగా హైదరాబాద్ నగరానికి ఏదైతుందో మెట్రో రైలు సమకూర్చడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి చొరవ తీసుకోవడం జరిగిందని చెప్పంటారు. దానివల్ల ఓల్డ్ సిటీ హైదరాబాద్ నగరం భాగ్య నగరానికి ఏదైతుందో దాన్ని విస్తృత చేయబడే విధంగా మెట్రో రైల్ రెండో దశకి ఏదైతుందో ప్రతిపాదన సమర్పిస్తే శూన్యమని చెప్పంటున్నాను. హైదరాబాద్ నగరానికి సంబంధించిన రేడియల్ రోడ్స్ అని చెప్పంటున్నాను. ఇవాళ మన కరీంనగర్ జిల్లా సమయం పడుతుందో శామీర్పేట నుండి రేడియల్ రోడ్స్ నిర్మాణం చేసుకుంటే హైవే రాష్ట్ర అభివృద్ధికి ఇవాళ ఉత్తర తెలంగాణ ప్రాంతం కరీంనగర్ ఆర్మూర్ టు ఆదిలాబాద్ అయినట్టయితే ఢిల్లీ లైన్ ఏర్పాటు చేసి ఆర్మూర్ టు కేంద్ర ప్రాంతానికి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కానీ మంచిర్యాల ప్రాంతం.
యూపీఏ ప్రభుత్వం అంటే పదిహేను మార్చి ముప్పై ఒకటి నాడు ఏదైతుందో దయచేసి గమనించండి. రెండు లక్షల కోట్ల అప్పు దశాబ్ద కాలంలో అరవై రెండు లక్షలు దిగింది అని చెప్పండి. ఇవాళ ఏదైతుందో సాధించిన ప్రగతి ఏంటి? లక్ష ఇరవై వేల కోట్లు అదనపు అప్పు చేసి గమనించడమే. ఆనాడు యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు లక్ష రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆలోచించకుండా రాహుల్ గాంధీ గారి యొక్క సూచన రెండు లక్షల రూపాయలు రైతాంగాన్ని రుణం చెయ్యలేడయ్యా. రైతాంగం ఇంకా కూడా భవిష్యత్తులో రైతాంగంతో కూడా రైతు సోనియా గాంధీ గారి దక్కింది చెప్పారు. రైతు కూలీలు ఇంత పట్టేట కార్యక్రమం చెప్పని చెప్పక తప్పదని చెప్పాడు. ఉందా లేదని చెప్పట్టు నేను అందరికీ ఇల్లు దేశం లోపల ఏదైతుందో రాబోయే నాలుగు ఇలా ప్రధానమంత్రి బడ్జెట్ ముప్పై వేల కోట్లకు తగ్గించింది. ఆర్థిక బడ్జెట్ ఏదైతుందో యోజనకి వేల కోట్ల బడ్జెట్ కట్టి ప్రభుత్వం యొక్క ప్రదేశ్ కాంగ్రెస్ ఇచ్చింది, జిల్లా కాంగ్రెస్ తెలంగాణ ప్రాంతం ఏదైతే చేపల ప్రాజెక్ట్ నిర్మాణ వైఫల్యం సహకారం పొంది ఈ ప్రాణిత చేపల సుధీర్తో.